Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అడవికి ఆదివాసీలు రక్ష, ఆదివాసీలకు తాను రక్ష అన్నారు A P deputy C M Pawan Kalyan. అనడమే కాదు, ఆచరణలో కూడా చూపించారు జనసేన అధినేత. రాజకీయ నేతలు చాలా టైప్స్ ఉంటారు. కొందరు మాటలు చెప్పే రకమైతే మరికొందరు పనులు చేసే రకం. అయితే పవన్ కళ్యాణ్ లాంటి నేతలైతే చెప్పింది చేసే రకం అంటున్నారు జనసేన నేతలు. మాట ఇచ్చారంటే మడమ తిప్పే ప్రసక్తే లేదు అని చెప్తున్నారు. గిరిజనుల కష్టాలను తీరుస్తానని మాట ఇచ్చిన పవన్ కళ్యాణ్ తన మాటని నిలబెట్టుకుంటున్నారు. ఎండలో చెప్పులు లేకుండా నడుస్తున్న గిరిజనులకు సొంత డబ్బుతో చెప్పులు కొని పంపించారు ఆయన.
రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకుంటున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఈ నెల ఏడున అడవుబాట కార్యక్రమంలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా డుమ్రిగూడ మండలం పెదవాడలో పర్యటించారు. తనకు స్వాగతం పలికేందుకు వచ్చిన మహిళల్లో చాలా మంది చెప్పులు లేకుండా నడవడం గమనించారు పవన్ కళ్యాణ్. మిట్ట మధ్యాహ్నం ఎండలో కాళ్లు కాలుతోన్న గిరిజనులు తన వెంట నడుస్తుండడం చూసి పవన్ కళ్యాణ్ చలించిపోయారు. అక్కడే ఉన్న ఉపాధి హామీ సిబ్బందిని పిలిచి గ్రామస్తుల వివరాలు, వారి చెప్పుల సైజు తెలుసుకోవాలని చెప్పారు పవన్ కళ్యాణ్. ఉపాధి హామీ సిబ్బంది పంపిన డీటెయిల్స్ ఆధారంగా పవన్ కళ్యాణ్ గురువారం మూడు వందల నలభై ఐదు మందికి పాదరక్షల్ని పంపారు. ఉప ముఖ్యమంత్రి కార్యాలయం సిబ్బంది, స్థానిక సర్పంచ్ ప్రతి ఇల్లు తిరిగి చెప్పుల్ని పంపిణీ చేశారు. పవన్ కళ్యాణ్ తన సొంత డబ్బులతో పాదరక్షల్ని పంపడంతో గిరిజనులు సంబరపడిపోయారు. ఆయన పంపిన చెప్పుల్ని వేసుకుని ఫోటోగ్రాఫర్ని అడిగి మరీ ఫోటోలు, వీడియోలు తీయించుకున్నారు.
మా గ్రామంలో ఏడో తారీఖున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చి మా గ్రామాన్ని చూసి సందర్శించి గ్రామస్తులకు ఏ అవసరాలు ఉన్నాయో ప్రత్యేకంగా చూసి సారు సార్ దృష్టికి అన్ని సమస్యలు కూడా మేము తీసుకెళ్లడం జరిగింది సార్. చాలా మంది చెప్పులు లేకుండా కనబడ్డారు సార్ దృష్టి. అందుకే సార్ ప్రత్యేకించి మా గ్రామస్తులను ప్రేమించి మా గ్రామస్తులందరూ కూడా సార్ చెప్పులు పంపించడం జరిగింది సార్ నిన్నటి దినాన.
డిప్యూటీ సీఎం ఇచ్చిన మాట ప్రకారం తమ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారన్నారు.
జోడులు పంపించారు సార్. ఆడవాళ్ళకు మగవాళ్ళకు అందరికి ఇచ్చారు సార్. అదే సార్, ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేశారు సార్. మరి బ్రిడ్జి శంకుస్థాపన చేశారు సార్ చాపరాయిది.
మా గ్రామం అందరూ ఎవరు అధికారులు అని పక్షాన సార్ మాకు వచ్చి గుర్తించాడు. దాన్ని బట్టి మేము రుణపడి ఉంటామని మాట్లాడుతున్నాం.
ఇప్పటికే డుమ్రిగూడ మండలంలో రోడ్లు వేయించారు పవన్ కళ్యాణ్. వుడ్ బ్రిడ్జికి శంకుస్థాపన చేశారు. త్వరలోనే ఉమ్మడి వ్యవసాయాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
నాయకుడై నడిపించేవాడు, సేవకుడై నడుమొంచేవాడు, అందరి కోసం అడుగేశాడు.